ఆండాల్ తిరువడగలే శరణు. తిరుప్పావై 25వ పాశురం. ఆండాల్ తల్లి అర్చామూర్తి దగ్గర వ్రతం చేసింది. ఆర్చామూర్తినే పొందింది. ఎవరినో చూపించాలా? తనను తానే ఉదాహరణగా మారి తనకు చూపించింది. అందుకే తిరుప్పావైని మనం విశ్వసించాలి. భగవంతుడు మన కోసం ఇట్లా వస్తాడని మనకు తెలియాలి. ఇది ఆచార్యుడు మనకు ఇలా విశ్వాసం కలిగించి చేసే ఉపకారం. ఈ విశ్వాసంతో కనుక మనం బ్రతకగలిగితే మనం ఉన్న చోట భగవంతుణ్ణి సేవించుకోగలం. ఇక మన ఆలయాలు వ్యాపార కేంద్రాలుగా కాకుండా ఇక స్ఫూర్తినిచ్చేవిగా ఉండగలుగుతాయి. గోదాదేవి మనకు తిరుప్పావైలో అదే విషయాన్ని అనుగ్రహించింది. ఈ రోజు మన వాళ్ళంతా ఇదే విషయాన్ని స్వామి దగ్గర స్పష్టం చేస్తున్నారు. స్వామి, వీరిని మీరేదో కోరి వచ్చారు కదా, అదేదో చెప్పండి అని అడిగాడు. వీళ్ళు మేం ఏది కోరి వచ్చామో నీకు తెలియదా అని స్వామిని అడిగారు. అబ్బబ్బే, నాకేం తెలియదు అని స్వామి చెప్పాడు. అబద్ధాలు ఆడకు, నీవెవరో, ఎందుకిక్కడికి వచ్చావో, ఎట్లా వచ్చావో, ఎక్కడి నుండి వచ్చావో ఇవన్నీ మాకు తెలుసును. నీ అవతార జ్ఞానం అంతా స్పష్టంగా ఉంది సుమా అని చెప్పారు. అట్లా తెలుసుకుని శ్రీకృష్ణుడు తన అవతార జ్ఞాన రహస్యాన్ని వివరించి చివర ఒక మాట చెప్పాడు. రాగం, భయం, క్రోధాలు మనం భగవంతుని విడదీస్తే ఏర్పడతాయి. భగవంతుని గుర్తిస్తే రాగం వాడిపై ఉంటుంది. ఇక భయం మనకు రాగం కలిగినది దూరం అయితే మనలో కలిగే మానసిక కదలిక భయం అంటారు. మరి మనకు రాగం వాడిపై ఉన్నప్పుడు ఇక వాడి ఉపస్థితి అంతటా ఉండేప్పుడు మనం దేని నుంచి దూరం అవుతాం కనుక? అది ఎప్పుడూ నీ దగ్గర ఉన్నప్పుడు నీకు భయం కలిగే ప్రశ్నే లేదు కదా. నీవు ఏదో ఒక దాని అందు పెంచుకున్న రాగం దూరం అవుతుంటే దాన్ని దూరం చేసే దాని అందు నీ మనస్సులో ఏర్పడే సంకల్పం క్రోధం అంటారు. ఇక నీకు ఏమీ దూరం కాదు అని అనుకున్నప్పుడు నీకు క్రోధం కలిగే ప్రశ్న ఏమిటి కనుక? ఇవన్నీ తొలగాలంటే భగవంతుడు ఈ లోకంలోకి వచ్చినా చేసేటువంటి వాటి అందు పట్టు లేకుండినా ఇవన్నీ తన ప్రయోజనం కోసం కాదని భావించుట తనకు అంటుకోవటం లేదు. ఈ జ్ఞానం చేతనే వాళ్ళలో ఉండే రాగ భయ క్రోధాలు తొలగిపోతాయి. అందుకే తొలగిపోతాయని అనలేదు స్వామి. త్యక్తం అంటే త్యజించడం. అందుకే త్యక్త రాగ భయ క్రోధాలు అని అనలేదు స్వామి. త్యక్తం అంటే త్యజించటం, వదలటం. వీత అంటే తొలగిపోయిన అని అర్థం. దీపం వెలిగిస్తే మనం చీకటిని బయటికి వదిలేయటం లేదు, చీకటి తానంతట తానే తొలగిపోతుంది. మనం రాగ భయక్రోధాలను వదిలివేద్దాం అని అనుకుంటున్నా కొద్దీ అవి మనల్ని గట్టిగా పట్టుకుంటున్నాయి. మనం వదలటం కాదు, అవి వదిలిపోవాలి మనల్ని. ఎప్పుడు పోతాయి అవి మనల్ని విడిచి అంటే వాడి జ్ఞానం మనకు కలిగినప్పుడు.
ఆండాల్ ఈరోజు అదే వివరిస్తుంది. మాకు తొలగాల్సినవి తొలగాయ్యా, రజస్సు తొలగింది, అహం మమతలు తొలగాయి, మాలో ఉండే కర్మల పట్టు కూడా తొలగింది. ఆడిన ప్రతి మాట, ప్రతి చేష్ట నీ వరకు పర్యవసిస్తుంది. మాకు సరి అయిన జ్ఞానం కలిగింది, నీవెవరో మాకు తెలిసింది. ఇక ఈ జ్ఞానం తరువాత నీతో సామ్యమును పొందుతారు అని చెప్పావు కదా, మాకిప్పుడు కావాల్సింది అది అన్నారు. అవన్నీ నాకు తెలియవు, అదేదో వ్రత పరికరాలు కావాలన్నారు, అదైతే ఇస్తా అన్నాడు స్వామి. అదేం కుదరదు, నీ సంగతి మాకు తెలుసును, నీవెవరివో మాకు తెలుసును అంటూ స్వామి అవతార రహస్యాన్ని స్పష్టపరుస్తున్నారు. నీవెవరో మాకు తెలుసు, ఊళ్ళో అందరూ యశోదమ్మ కొడుకువి అని అనుకుంటున్నారు, కానీ ఒక అద్వితీయమైన మహానుభావురాలికి పుట్టావు. అవతరించాడు అని చెప్పటం లేదు ఆండాల్, ఎందుకంటే ఆయన మన తోటి సాటివాడు కావాలని వచ్చాడు. ఆయన అవతరించాడు అని చెబితే అది ఆయనను తక్కువ చేసి చెప్పినట్లే అవుతుంది. అందుకే ఆండాల్ తల్లి నీవు పుట్టావు అని చెబుతుంది. ఎవరికి పుట్టాడో ఆమె పేరు చెప్పటం లేదు, ఎందుకంటే అయ్యో కంసుడికి తెలిస్తేలా, కాలం గడిచిపోయినా సరే స్వామిపై అంత ప్రేమ. మరి పుట్టింది అద్వితీయురాలు అంటే ఆ పుట్టిన రాత్రి ఇంకా అద్వితీయం. ఎవరికి తెలియకుండా నందగోకులం చేరి మరొక అద్వితీయురాలికి కొడుకువై రహస్యంగా పెరిగావు. ఆమె ఎంత అదృష్టవంతురాలు. సహించలేకపోయాడు ఆ నీచుడు. కంసుడు అని పేరు కూడా చెప్పటం లేదు. కొందరి పేర్లు చెబితేనే నోరు పాడైపోతుంది అని. ఏం చెయ్యాలని అనుకుంటున్నాడంటే కృష్ణుడికి చెడుపు చేయాలని తలపెట్టాడో అది వారికే జరిగేట్టు చేస్తాడు. కంసుని గుండెల్లో నిప్పులా ఉండిపోయాడు. కంసుడు నిప్పు కాదు, కృష్ణుడిపై కంసుడు పెట్టుకున్న ద్వేషం నిప్పుగా మారింది. అదే ప్రేమ అయితే తరించిపోయేవాడు. స్వామి వీళ్ళకేసి ప్రేమతో చూస్తున్నాడు. ఆయన కళ్ళలో ప్రేమను గుర్తించింది ఆండాల్ తల్లి. ఆయన దీర్ఘమైన వ్యామోహం, ప్రేమ కలిగిన వాడు. మనం తెలియక ఎన్ని దోషాలు చేసినా అనుకూలంగా భావిస్తున్నాడు. ఇన్ని రోజులు వీళ్ళంతా తమకే ప్రేమ ఉంది, కృష్ణుడు తమపై ప్రేమ లేదు అనుకుంటూ ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ వచ్చారు కదా. మనం ఆత్మలం కదా, మనకుండే ప్రేమ అనుమాత్రం. ఆయన విభువు, ఆయనకుండేది మనపై ప్రేమ విభువంత. సీత హనుమతో రావణుడు నాకు కేవలం 2 మాసాలు గడువిచ్చాడు. రాముడితో చెప్పు, ఒక నెల కంటే ఎక్కువ ఎడబాటును ఓర్వలేను అని చెప్పమంది. హనుమ ఈ విషయం చెప్పగానే రాముడు ఆశ్చర్యంతో, అయితే ఈ మాసం రోజులు ఉండగలిగితే ఇక ఎంతకాలమైనా ఉండవచ్చును. నేను క్షణకాలం కూడా జీవించలేను అన్నాడు. విభు అయిన వాడు ఆయన కనుక ఆయనకుండే ఆర్తి మనపై కొండంత. వీళ్లకు ఈ రోజు ఆయన కళ్ళల్లో అంత వ్యామోహం చూశారు. సరే, ఇంకా ఏం కావాలి అని స్వామి అడిగాడు. మేం నిన్ను కోరి వచ్చాం, వ్రత పరికరాలు నీవిస్తా అన్నావు కాబట్టి తీసుకుంటాం. స్వామి వీళ్లను పాపం శ్రమపడి వచ్చారా అని అనగానే, లేదు మేం సంతోషంతో వచ్చాం, నీ నామం పాడుతూ వచ్చాం కదా, మాకు ఏ శ్రమ లేదు, హాయిగా వచ్చామంటూ స్వామి అవతార రహస్యాన్ని తెలుపుతున్నారు ఆండాల్ గోష్ఠి వారు. ఆండాల్ తిరువడగలే శరణ్.